పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు నాయన. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా నిద్రలేపిన దేవా, నీకు స్తోత్రం తండ్రి. మా తండ్రి, ఈ ఉదయకాలంన ప్రభా మేము నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ప్రభా మరి ప్రార్థనలు చేయడానికి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి, మేమందరం కూడా నాయన అనేకులము అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నాం. అయితే ప్రభా, మీరు ప్రతి సమస్యను కూడా తీర్చగలిగిన శక్తిమంతుడు, నీకే వందనములు. ఈ దినం ప్రభా మీరు మాకిచ్చినటువంటి వాక్యంను బట్టి నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, మరి యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములలో మీరు మాకు వాగ్దానం ఇస్తున్నారు. నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. యెహోవా, అత్యధికంగా కోపపడకుము, మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకం చేసుకొనకుము. నీ చిత్తగించుము, చూడుము, దయచేయము, మేమందరము నీ ప్రజలమే గదా. ఎంత గొప్ప వాక్యము నాయన యెషయా ప్రవక్త చెప్తున్నటువంటి మాటలు తండ్రి. అవును తండ్రి, నీవు మాకు కుమ్మరివాడవుగా ఉన్నావు, మేమందరము నీ ప్రజలమే ప్రభా, మేము జిగట మన్నుగా ఉన్నాము తండ్రి. నీవు మా నీవు మేమంతా కూడా నీవు సృష్టించిన పని అయి ఉన్నాము, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము తండ్రి. మా తండ్రి, మమ్మలను ఎంతగానో ప్రేమించి మమ్మలను ఒక్కొక్కలను ఒక్కొక్క విధమైనటువంటి తలాంతులతో అత్యధికంగా మరి ప్రేమతో నాయనా మీరు మమ్మల్ని ఒక ప్రత్యేక సృష్టిగా ఏర్పాటు చేసుకొని ప్రత్యేక సృష్టిగా సృష్టించుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మేము మట్టి వంటి వారం కాబట్టి ప్రభా నాయన మీకు మా పైన కంప్లీట్గా అధికారం ఉన్నది. ఒక కుమ్మరివానికి మంటి మీద ఎంత అధికారం ఉంటుందో అతడు దాంతో ఏమైనా చేయగలడు, ఏ విధంగా అయినా దానిని మలచగలడు. నాయన ప్రభా, ఒకవేళ అది చేతిలో విరిగిపోతే తిరిగి దానిని మరొక పాత్రగా కూడా చేయగలడు. మా తండ్రి, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి శక్తిమంతుడు అయినటువంటి నీవు నీవు కుమ్మరివాడుగా ఉన్నావు తండ్రి. మేము నీ చేతిలో ఉన్నాము, మట్టి వంటి వారము. మమ్మలను మా జీవితాలను మలచి సరైనటువంటి రీతిలో మీరు మమ్మల్ని మోల్డ్ చేస్తామని నమ్ముతున్నాము. మా తండ్రి దేవా, నీ చిత్త ప్రకారము నీవు ఏ విధంగా మమ్మలను ఏర్పాటు చేసుకోవాలని సృష్టించుకోవాలని అనుకున్నావో ఆ విధంగా తండ్రి మీరు మమ్మలను సృష్టించుకున్నందుకై నీకు వందనములు. ఒకవేళ తండ్రి మేము మరి విరిగిపోతూ ఉండవచ్చు, నలిగిపోతూ ఉండవచ్చు, చెడిపోతూ ఉండవచ్చు. కానీ తండ్రి, మీరు సమస్తమును తిరిగి బాగు చేయగలిగిన శక్తిమంతులై ఉన్నారు. దేవా ప్రభా, మీరు మమ్మలను తిరిగి బాగు చేసి మంచి పాత్రగా, చక్కటి పాత్రగా చేసి మమ్మలను వాడుకుంటారు నాయన. నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, మేము నీవు నీ చేతిలో ఉన్నాము గనుక మేము ఎలాంటి వారమైనా తండ్రి మీరు మమ్మల్ని మరి వాడుకుంటారు. మీరు మా సృష్టికర్త, మీరే మాకు తండ్రివి నాయన. మా ప్రభా, నీవు మా తండ్రివి. ఒక తండ్రి తన బిడ్డలను ప్రేమించినట్లే మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు దేవా. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటాను. తండ్రి వంటి ప్రేమను చూపిస్తున్నటువంటి దేవా, మేము పనికి మాలిన వారము ప్రభా. మేము తప్పులు చేస్తూ ఉంటాము, అనేక మార్లు పాపములు చేస్తూ ఉంటాం. కానీ తండ్రి, మీరు తండ్రి వలె మా పైన అత్యధికంగా కోపపడొద్దని మరి బ్రతిమాలి అడుగుతున్నాం ప్రభా. మా తండ్రి, మేము చేసిన దోషంను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవద్దు మా తండ్రి. మమ్మల్ని చూడండి, మమ్మల్ని మా పట్ల దయ చూపించండి. మేమందరము నీ ప్రజలమే కదా మా తండ్రి. దేవా, మీరు మమ్మలను మా కాపాడుము, మమ్మలను లేవనెత్తుము, మమ్మల్ని తండ్రి మార్చండి. మాలోనైనా నీ యొక్క దయ చొప్పున, నీ కృప చొప్పున మమ్మలను సరిచేసి మార్పు చెందించి మేము మారుమనస్సు పొంది చక్కటి పాత్రలుగా, విలువైన పాత్రలుగా నీ కొరకు వాడబడేలాగా మాకు మీ యొక్క కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క సార్వభౌమ అధికారమును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని తండ్రి, ఎంత కఠినమైన పరిస్థితులలో మేమున్నా మీరు మమ్మల్ని బాగు చేసి సరిచేసి మమ్మల్ని గొప్ప బిడ్డలుగా, చక్కటి బిడ్డలుగా తిరిగి చేయగలరు తండ్రి. నీకు స్తోత్రములు. మా పైన నీకు సంపూర్ణంగా ఆధి ఆధిపత్యం ఉన్నది. మేమంతా కూడా మీ ఆధీనంలో ఉన్నాము. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము వట్టివారము అయినా తండ్రి మీరు మమ్ములను ఖాళీగా ఉన్నటువంటి పాత్రలము మమ్మలను చక్కటి మంచి గుణగణాలతో నింపి, నీ యొక్క ప్రేమతో నింపి, నీ యొక్క కృపతో మమ్మల్ని నింపుతున్నారు ప్రభా. నీ రక్షణ మాకు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని ఇంతగా ప్రేమించారు కనుకనే తండ్రి నీవు మమ్మల్ని రక్షించుకున్నావు. దేవా, నీ ఉచితమైన కృపచేతనే మాకు రక్షణ కలుగుతున్నది. మేము నిన్ను తండ్రిగా పిలుచుకుంటున్నాం దేవా. నీకే స్తోత్రములు తండ్రి. ఒక తండ్రి తన బిడ్డలను ఏ విధంగా కాపాడుతాడో ఆ విధంగా మీరు కాపాడుతూ తండ్రి, మేము మేము నీకు అవిధ అవిధేయులుగా ఉన్నప్పటికీ, మేము నీకు అపనమ్మకస్తులుగా ఉన్నప్పటికీ తండ్రి, మేము విరోధంగా ఉన్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని విడవక ఎడబాయక మమ్మలను నడిపిస్తున్న నడిపిస్తున్న దేవునిగా ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ పైన మేము ఆధారపడి ఉన్నాము. మా తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు నీకు వందనములు. నీవు మాకు తండ్రిగా ఉన్నావని మీరు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. మేము ఎల్లప్పుడూ నీకు మమ్మల్ని మేము అప్పగించుకొని నీపైన ఆధారపడేలాగున మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ పెందలకడ తండ్రి మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ ఉదయకాలంలో తండ్రి మేము తిరిగి మా పనులకు మేము వెళ్తున్నాము. మా పనులకు మేము వెళ్ళినప్పుడు మీరు మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాల్లో మేము ఎల్లప్పుడూ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. మేము ప్రభా నీ బిడ్డలుగా ఉండాలి. మేము ఎల్లప్పుడూ తండ్రి నీకు మహిమకరంగా మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును ఉంచమని ప్రార్థిస్తున్నాము. అందరికీ నాయన మా మాటలు క్షేమాభివృద్ధిని కలిగించేవిగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా యొక్క జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి అన్ని అద్భుత కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, విద్యార్థులను దీవించండి తండ్రి. వారు చదువుకుంటుండగా వారికి మీరు తోడుగా ఉండండి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. నీ యొక్క జ్ఞానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరికి ఎక్కడ ఏ జ్ఞానము, ఏ ఏ సబ్జెక్ట్లో జ్ఞానం కొదువగా ఉన్నదో ఆ జ్ఞానమును వారిని వారికి ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉన్నతమైన ఉత్తీర్ణతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ఇంకా ముందుకు జీవితాలలో ఏ ఏ ఫీల్డ్లో ఉండాలని ఆలోచిస్తున్నారో వారు నిర్ణయించుకుంటుండగా మీరు వారికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది నీట్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు. మా ప్రభా, ఎంసెట్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా దీవించి వారికి మంచి జ్ఞానం ఇచ్చి చక్కటి ఉత్తీర్ణతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. జయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించి వారు కోరుకున్న ఉద్యోగం పొందుకున్నట్లుగా కృప చూపించండి తండ్రి. ఎంతోమంది నాయన నిరుద్యోగులుగా ఉంటూ ఈ దినం తండ్రి వారి ప్రయత్నాలు వారు చేస్తుంటుండగా ప్రతి ఒక్కరు కూడా సఫలీకృతులు అవ్వడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. ఈ దినము నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి నూతనంగా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తున్నట్లు ఉన్నట్లయితే అలాంటి వారికి మీ యొక్క కాపుదల, మీ యొక్క నడుపుదల, మీ యొక్క జ్ఞానం అనుగ్రహించి వారు చక్కగా ఫ్లరిష్ అవునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలీ సఫలత దయచేయండి. మా తండ్రి, మీరు తగిన సమయంలో ప్రతి ఒక్కరికి తగిన విధంగా చక్కటి సంబంధమును చూపిస్తారని ఎంతగానో వారు ఎదురు చూస్తుండగా నైనా ప్రభా మీ కృప వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నైనా సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు దయగల దేవుడు, కృపగల దేవుడు, మీకు సాధ్యమైనది ఏది కూడా లేదు. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించండి. వారికందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో చక్కటి ఐకమత్యం అనుగ్రహించి తండ్రి ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో, సమాధానంతో, శాంతితో జీవించినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. స్వస్థపరచు దేవుడు మీరే దేవా ప్రభా. సమస్తమైనటువంటి స్వస్థత నీ నుండే వస్తున్నది తండ్రి. ప్రభా అనారోగ్యంతో ఎవరెవరైతే బాధపడుతున్నారో నాయన నీ బిడ్డలందరినీ ప్రభా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి బిడ్డలను దీవించండి ప్రభా. వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించండి. ముఖ్యంగా నైనా ఇంకా ఆ పరిస్థితి లేకుండా, అలాంటి అవసరత లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం తండ్రి. దేవా నీవు అద్భుతకరుడవు, ప్రతి ఒక్కరిని నైనా స్వస్థపరిచే శక్తివంతుడమైన దేవుడవు తండ్రి. మా ప్రభా సహాయం చేయండి ప్రభా. కుటుంబాలలోనైనా ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉన్నారో ఆ కుటుంబాలలో ఎంతో అలజడి, ఎంతో ఆందోళన ఉంటుంది నాయన. మీరు కనికరంతో సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఐసీలో ఉన్న వాళ్ళను, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను త్వరగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి వారికి ఉన్నటువంటి ఆర్థిక భారం నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. ఎంతోమందినైనా మరి ప్రార్థనలు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎంతోమంది మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. వారిని అందరినీ దయ ఉంచండి. వారి పట్ల మీ యొక్క కృప చూపించి ప్రభా వారికి ఉన్నటువంటి ఆ సమస్య నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. వారికి రావాల్సిన ఫండ్స్ అన్నీ కూడా యేసునామంలో రిలీజ్ అగును గాక. ఒకవేళ ఇల్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితేనైనా త్వరగా అమ్ముడు పోవునట్లుగా సహాయం చేయండి. అలాంటి వాళ్ళను మీరు కనికరించండి. వారికి ఉన్నటువంటి ప్రతి అడ్డంకి యేసునామంలో తొలగిపోను గాక. ప్రభా అడ్డుకుంటున్నటువంటి ప్రతి శక్తిని యేసునామంలో బంధిస్తున్నాము. మా ప్రభా సహాయం చేసి ప్రభా వారు కోరుకున్న ప్రమోషన్ తప్పకుండా దొరుకున్నట్లుగా సహాయం చేయండి. మా ప్రభా ట్రాన్స్ఫర్లు కావాలనుకుంటున్న వారికి ట్రాన్స్ఫర్లు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
మా తండ్రి, ఇంకా ఏ ఏ సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో వారి వారి సమస్యల నుంచి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక. మా ప్రభా తండ్రి, సంపూర్ణమైనటువంటి సంతోషం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి మా తండ్రి. ఎంతోమందినైనా తమ యొక్క సమయాన్ని వెచ్చిస్తున్నారు దేవా. మరి తమ యొక్క సమయాన్ని నీ కొరకు, ప్రార్థనల కొరకు, విజ్ఞాపనల కొరకు వెచ్చిస్తుండగా వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేక అనేకుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తమ తమ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యల కొరకు వాళ్ళు ప్రార్థిస్తుంటుండగా ప్రతి సమస్య నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల యేసునామములో కలుగునుగాక ప్రభా. ప్రతి ఒక్కరు కూడా సంతుష్టి సహితులుగా జీవించడానికి సహాయం చేయండి దేవా. మరి ప్రభా, ముఖ్యంగా తండ్రి అనాథలను, దిక్కులేని వారిని, మరి వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకోనండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారికి అందరికీ నాయన ఏ లోటు లేకుండా మీరు కాపాడండి తండ్రి. వారికి తగిన సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు అన అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ప్రతి ఒక్కరికి నైనా వారు ఎవరు ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి నరాలలో నొప్పులు తండ్రి, మరి సయాటికా పెయిన్, స్పాండిలైటిస్ వల్ల పెయిన్ ప్రభా, మైగ్రేన్ తలనొప్పులు తండ్రి, మెడ నొప్పులు మా ప్రభా, ఇలాంటి సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి స్వస్థత యేసునామములో కలుగును గాక. చెవులలో సమస్యలు ఉన్నవారు, కంటిలో సమస్యలు ఉన్నవారు, ముక్కులో సమస్యలు, నోటిలో సమస్యలు, గొంతులో థైరాయిడ్ సమస్యలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి మా తండ్రి దేవా. థైరాయిడ్లోనైనా ఎన్నో మార్పులు కలుగుతూ ఉంటాయి నాయన. యేసునామములో అవన్నీ అలాంటివన్నీ కూడా ఏ విధమైనటువంటి చెడు మార్గానికి దారి ఇవ్వకుండా ప్రభా మీరు కనికరించి స్వస్థత దయచేయండి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి బాధ నుంచి విడుదల, మా ప్రభా గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల దయచేయండి. సోర్ త్రోట్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా ప్రభా. జలుబు, దగ్గు, ఇంకా మరి ఫీవరు, కామన్గా ఈ సీజన్లో వస్తున్నటువంటి అనేక రకాల డిసీజెస్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. రకరకాల ఫ్లూలు తండ్రి, రకరకాల వైరస్లు, ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి ప్రభా. మా తండ్రి దయ ఉంచి ప్రతి అస్వస్థత నుంచి ప్రతి ఒక్కరికి విడుదల, స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా లివర్ Problems లో ఉన్నటువంటి వారికి స్వస్థత అనుగ్రహించండి. ఫ్యాటీ లివర్ కానీ సిరోసిస్ నుంచి కానీ విడుదల యేసునామంలో కలుగును గాక తండ్రి. మా ప్రభా నాయన గాల్ బ్లాడర్లో, కిడ్నీస్లో స్టోన్స్ ఉన్నటువంటి వారికి మరి ఆ కిడ్నీ ఆ రోల్ ఆ స్టోన్స్ అన్నీ కూడా కరిగి పడిపోవును గాక యేసునామంలో. మా ప్రభా కంప్లీట్గా స్వస్థత దయచేయండి. పనిచేయని కిడ్నీస్ పనిచేయనట్లుగా సహాయం చేయండి. డయాలసిస్ యొక్క అవసరత రాకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూసిన బిడ్డలను దీవించిన వారికి త్వరగా డోనర్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరూ స్వస్థతతో ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ఉండాలి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన సంతోషంగా ఇతరుల కొరకు ప్రార్థనలు చేయడానికి, ఏకీభవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి తండ్రి. ప్రభా, మీరు వారి యొక్క హృదయాలను తెరుస్తున్నందుకు వందనములు ప్రభా. వారి వారి యొక్క మనోనేత్రాలను తెరిచి ప్రభా మీరు వారిని దర్శిస్తున్నందుకే వందనములు ప్రభా. తండ్రి వారిని బిడ్డలుగా మారి తండ్రి ప్రతి ఒక్కరు కూడా నీ సేవలో ఉండడానికి కృప చూపించండి దేవా. ప్రభా, ఎంతోమంది దుర్వ్యసనాలకు గురై ఉంటున్నారు. వారిని అందరికీ కూడా నాయన వారికి అందరికీ కూడా స్వస్థత, వారికి అందరికీ విడుదల యేసునామంలో కలుగునుగాక. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరిపైన కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి వారు నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని మీరు చేసినందుకు వందనం చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎరు యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి హింసాకాండనంతటినీ ఆపమని ప్రార్థిస్తున్నాము. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.